నా పేరు పఠాన్ బాజీ అండి. నేను సారా వాళ్ళ దగ్గర 14 సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాను. ఈరోజు నాకు 10వ వార్షికోత్సవం సందర్భంగా సారు వాళ్ళు బైక్ని గిఫ్ట్గా ఇచ్చారు. నేను మామూలుగా నా బాధ్యత ప్రకారం నేను చేసుకుంటూ వెళ్తున్నాను. కానీ సారు వాళ్ళు నా పనితనాన్ని గుర్తించి ఈ రోజు నాకు ఈ గిఫ్ట్ ఇవ్వడం నాకు చాలా చాలా ఆనందకరంగా ఉంది. నేను ఈ గిఫ్ట్ని కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను సడన్ సర్ప్రైజ్గా ఫీల్ అవుతున్నాను. నాకు మాట్లాడడానికి నాకు మాటలు రావట్లేదు.
నా పేరు జి మాధవీలత అండి. నేను ఇక్కడ 10 ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాను. సో నా మీద నమ్మకంతో, నా మీద అభిమానంతో, నేను చేసే వర్క్ తీరుని బట్టి సార్ వాళ్ళు ఈరోజు నాకు బైక్ ఇచ్చారు. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అసలు సడన్ సర్ప్రైజ్. నాకు ఇంత నమ్మకాన్ని ఇంత ఇదిగా పెట్టుకున్నందుకు సార్ వాళ్ళకి నిజంగా నా ధన్యవాదాలు. అసలు.
నా పేరు పద్దిశెట్టి వెంకట సుబ్బయ్య. నేను ఇక్కడికి వచ్చి 3-4 సంవత్సరం అయింది. సార్ వాళ్ళు నమ్మకం మీద మనల్ని బాగా జాగ్రత్తగా చూసుకుంటున్నారు, సొంత బిడ్డలాగా చూసుకుంటున్నారు. మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలే, సడన్ సర్ప్రైజ్గా ఇచ్చారు. అంతే, టీవీ ఇచ్చారు. అదే వాస్తవం అయితే ఎక్కడ ఎవరు మాకు మా సారు సడన్ సర్ప్రైజ్ ఇచ్చారు, అది చాలు మాకు, ఆ నమ్మకం చాలు.
అందరికీ నమస్కారం. ప్రత్యేకించి మన మీడియా మిత్రులకి, Ongole పుర ప్రజలకి, మా కస్టమర్లకి, మా శ్రేయోభిలాషులకి Ongole BMR Abharan jewellery అధినేతగా బొమ్మిశెట్టి రవికుమార్ నా పేరు.
1957 సిన్స్ 1957 నుంచి 4 తరాలుగా BMR Abharan jewellers, BMR గ్రూప్తో జరుగుతున్న ఆభరణ జ్యువెలరీ 10 సంవత్సరాలుగా వార్షికోత్సవం జరుపుకుంటున్న సందర్భంగా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ సందర్భంగా మా షోరూంలో ప్రతి గ్రాము బంగారం ధరకు 400 రూపాయలు తగ్గింపు ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తున్నాము. మరియు silver jewellery 92.5 sterling silver jewellery వస్తువుల మీద ప్రతి 1,00,000 రూపాయల కొనుగోలుకి ఒక డైమండ్ రింగు ఉచితంగా ఇవ్వటానికి ప్లాన్ చేశాము. ఇవన్నీ కూడా Ongole ప్రజలకి అందజేయాలని ఒక మంచి ఉద్దేశంతో ఏర్పాటు చేయడం అయింది. అందరూ మా వ్యాపార సంస్థకి సహకరించాలని కోరుకుంటూ ఇట్లు BMR Abharan jewellery అధినేతగా బొమ్మిశెట్టి రవికుమార్. ఎన్నో సంవత్సరాలుగా మా దగ్గర నమ్మకంగా, బాధ్యతగా, బంధుప్రీతిగా మా దగ్గర పనిచేస్తున్న మా సిబ్బందికి కొన్ని బహుమతులు ఇవ్వటం ఏర్పాటు చేయడం అయింది. ఎవరంటే వాళ్ళు మేమంటే అభిమానంగా ఉంటూ మాతో వ్యాపారాన్ని సహకరిస్తూ మా సిబ్బంది మాకు ఎంతో సహకరిస్తున్నారు. అందుకని వార్షికోత్సవం సందర్భంగా వాళ్ళకి కొన్ని వస్తువులు బహుమతి ప్రదానం చేస్తున్నాము.